Hysterosalpingogram అన్న HSG అన్న ఒకటే. ఈ హిస్ట్రోసాల్పింగోగ్రామ్ టెస్ట్ గర్భసంచి లోపల ఎలా ఉంది, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా చెక్ చేయడానికి చేసే టెస్ట్. దీన్ని ఏ వరకైతే చేస్తామో ఆ మహిళని పడుకోబెట్టి గర్భసంచి లోపలికి చిన్న పైపు పంపించి దాని ద్వారా డై ఇంజెక్ట్ చేస్తాం. డై ఇంజెక్ట్ చేసిన తర్వాత ఎక్స్రే తీయటం జరుగుతుంది. ఈ ఎక్స్రేలో గర్భసంచి లోపల ఏదైనా ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయా, లేదన్నా పాలిప్స్ ఏమైనా ఉన్నాయా, లేదా గర్భసంచి లోపల పొర ఏమైనా ఉందా, లేదా గర్భసంచి వాల్యూమ్ ఎంత ఉంది, అంటే పిండం అతకడానికి సరిపడా వాల్యూమ్ ఉందా లేదా, లేకపోతే ఏదైనా అడేషన్స్ అంటే ఏదైనా ఇంతకు ముందు సమస్యల వల్ల లోపల స్పేస్ ఏమైనా తగ్గినట్టుందా, ఇవన్నీ విషయాలు అర్థమవుతాయి. అలాగే డై ట్యూబ్ లోకి వెళ్ళినప్పుడు ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా, ట్యూబ్ లో నుంచి డై బయటికి పడుతుందా లేదా, అంటే అండాన్ని గర్భసంచి పక్కన ఉన్న అండాశయం విడుదల చేసినప్పుడు అండాన్ని పికప్ చేసే సామర్థ్యం ఫెలోపియన్ ట్యూబ్ ఉందా లేదా, అలాగే ఇంద్రియము ఫెలోపియన్ ట్యూబ్ లోపలికి చేరి ఫలదీకరణ, అండాన్ని ఫలదీకరణ చేయగలిగిన స్థితిలో ఫంక్షనల్ గా ట్యూబ్ ఉందా లేదా నిర్ధారణ చేసే టెస్టే హిస్ట్రోసాల్పింగోగ్రామ్. సో ఫర్టిలిటీకి చాలా రకాల టెస్టులు చేస్తాము. HSG test బేసిక్ గా గర్భసంచి లోపల సిచ్యువేషన్ అర్థం చేసుకోవటానికి, అలాగే ఫెలోపియన్ ట్యూబ్స్ యొక్క ఫంక్షన్ ఎలా ఉందని తెలియటానికి యూజ్ చేసే టెస్ట్. మేజర్ డిఫరెన్స్ నన్ను అడిగితే చాలా అఫోర్డబుల్, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అందే టెస్ట్ HSG. ఎందుకంటే చా మిగతా ఫర్టిలిటీ టెస్ట్లు గర్భసంచి లోపల చెక్ చేయడానికి వాడే హిస్ట్రోస్ హిస్ట్రోస్కోపీ కానీ లాప్రోస్కోపీ కానీ మేజర్ గా వాడతాము గర్భసంచి లోపల చెక్ చేయడానికి, అలాగే ట్యూబ్స్ ఓపెన్ ఉందో లేదో చెక్ చేయడానికి. ఈ రెండు టెస్టులతో పోలిస్తే ఇది చాలా చవక. ప్లస్ ఏంటంటే ప్రతి హాస్పిటల్లో చేయడానికి సాధ్యం పడుతుంది ఒక ఎక్స్రే మెషిన్ ఉంటే. ప్లస్ ఈజీగా అంటే పేషెంట్ టెస్ట్ అయిపోగానే కొన్ని నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదే మనము హిస్ట్రోస్కోపీ కానీ లాప్రోస్కోపీ కానీ చేస్తే కొన్ని గంటల పాటు హాస్పిటల్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ గేట్ కీపర్ గర్భసంచి లోపల సిచ్యువేషన్ అర్థం చేసుకోవటానికి, ఫెలోపియన్ ట్యూబ్స్ ఎలా ఉందో తెలియటానికి first foremost cheap, affordable, freely available test hysterosalpingography. మనం పేషెంట్ ని పడుకోబెట్టిన తర్వాత చిన్న కెథీటర్ లో గర్భసంచి లోపలికి ఈ కెథీటర్ పంపించి డై ఇంజెక్ట్ చేస్తాము. డై ఇంజెక్ట్ చేసిన చేసిన తర్వాత ఎక్స్రే తీస్తాము. తీసినప్పుడు ఈ డై ఫ్లో ఎలా వెళ్ళింది అనేది ఎక్స్రే క్యాప్చర్ చేస్తుంది ఇమేజ్ లో. సో మనకు క్లియర్ గా ఎక్స్రే లో మనకు అర్థమవుతుంది ట్యూబ్ లోపలికి వెళ్ళిందా వెళ్ళలేదా, ఎక్కడికి ఆగిపోయింది, ఫ్రీగా ఫ్లో అయిందా లేదా. సో ఈ ఎక్స్రే ఇమేజ్ ని స్టడీ చేయటం ద్వారా ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అనేది మనకి ఫేర్ గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. HSG test గర్భసంచి ఎలా ఉంది, లోపల ఏదైనా ప్రాబ్లం ఉందా ప్రెగ్నెన్సీ నిలవటానికి, లేదా ట్యూబ్స్ ప్రాబ్లం ఏదైనా ఉందా తెలుసుకోవటానికి రికమెండ్ చేస్తాము. ఇది మేజర్ గా ఎవరికి రికమెండ్ చేస్తామంటే, కపుల్ పిల్లలు కావాలని డాక్టర్ దగ్గరికి వస్తారు. వాళ్ళు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయ్యింది, అయినా ప్రెగ్నెన్సీ నిలవకపోతే ఇటువంటి సిచ్యువేషన్స్ లో HSG రికమెండ్ చేస్తాము. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ విమెన్ కి ఒక ఇరవై ఏడేళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి, ఆ హస్బెండ్ కి థర్టీ థర్టీ టూ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయింది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటూనే ఉన్నారు కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ నిలవలేదు. అలాంటి సిచ్యువేషన్ లో రీజన్ ఈ అమ్మాయికి ఏమన్నా గర్భసంచి లోపల ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ ఉండటం వల్ల నిలవట్లేదా, లేకపోతే ఏదన్నా పుట్టుకతోనే గర్భసంచి లోపల పొర లాంటిది ఏదైనా ఉందా, లేదా ఫెలోపియన్ ట్యూబ్స్ మూసుకుపోవటం వల్ల ప్రెగ్నెన్సీ నిలవట్లేదా, రీజన్ ఏంటి, అమ్మాయి సైడ్ నుంచి ఇష్యూ ఏంటి అని తెలియటానికి చేసే టెస్ట్ HSG. ఈ టెస్ట్ కి దాదాపుగా పదిహేను నుంచి ముప్పై నిమిషాలు టైం పడుతుంది. పేషెంట్ కి పీరియడ్ అయిన తర్వాత, పీరియడ్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఒక వన్ వీక్ వరకు ఈ టెస్ట్ చేయటానికి అడ్వైస్ చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పీరియడ్ ఫస్ట్ కి అయితే ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ మధ్యలో ఈ టెస్ట్ అడ్వైస్ చేస్తాము. ఎందుకని ఈ పీరియడ్ సెలెక్ట్ చేస్తామంటే ఈ పీరియడ్ లో ప్రెగ్నెన్సీ ఉండే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే పేషెంట్కి అప్పుడే పీరియడ్ వచ్చి తగ్గిపోయింది కాబట్టి ప్రెగ్నెన్సీ లేదు అని మనకు కన్ఫర్మ్ గా తెలుసు కాబట్టి ఈ టైంలో అడ్వైస్ చేస్తాము. అలాగే పీరియడ్ తగ్గిపోయింది కాబట్టి ఆ టైంలో బ్లీడింగ్ కూడా అవ్వదు కాబట్టి రిపోర్ట్ కరెక్ట్ గా వస్తుంది. ఇంకొకటి జాగ్రత్త, ఏ సైకిల్లో అయితే HSG ప్లాన్ చేస్తామో ఆ సైకిల్లో భార్యాభర్తలు ఇంటర్ కోర్స్ చేయకూడదు. అంటే they should not have, ఆ టైంలో రిలేషన్షిప్స్ ఉండకూడదు. ఎందుకంటే HSG టైంలో సెమెన్ ఉండకూడదు లోపల కాబట్టి.
సో దాదాపుగా ninety five to ninety eight percent accuracy ఉంటుంది ఈ టెస్ట్ లో. కొన్ని రేర్ కండిషన్స్ లో ట్యూబ్ బ్లాక్ ఉండదు, కానీ బ్లాక్ లాగా కనపడుతుంది. ఇది ఏం కండిషన్ అంటే, పేషెంట్ కనుక పెయిన్ ఉంటే ఆ పెయిన్ వల్ల గర్భసంచి లోపల ఏదైతే ఏరియా నుంచి డై వెళ్తుందో అక్కడ పేషెంట్ ఆ పెయిన్ వల్ల ముడుచుకుంటుంది. ముడుచుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి కాంట్రాక్ట్ అయ్యి డై లోపలికి వెళ్ళకపోవచ్చు. ఇటువంటి కండిషన్స్ లో పేషెంట్ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి, కానీ డై లోపలికి వెళ్ళకపోవటం వల్ల ట్యూబ్స్ బ్లాక్ లాగా కనపడతాయి. ఇది దాదాపు two to five percent cases లో జరిగే అవకాశం ఉంటుంది. కానీ ninety five to ninety eight percent యాక్యురసీతో tubes open ఉన్నాయంటే జనరల్ గా ఓపెన్ ఉన్నట్టు లెక్క. ట్యూబ్స్ బ్లాక్ ఉంటే మాత్రం మనం రీచెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది లాప్రోస్కోపీ లాంటి ఫర్దర్ టెస్ట్ తో. ఎందుకంటే ట్యూబ్ బ్లాక్ ఉన్న ప్రతి పేషెంట్ కి రియల్ గా ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయా లేదా ఇంకొక ఎక్స్ట్రా టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేయటం వల్ల అనవసరంగా expensive and complicated infertility treatments, for example test tube baby లాంటి మనం అవాయిడ్ చేయొచ్చు. బేసిక్ గా HSG ముందు మీకు తెలియాల్సిన విషయాలు ఏంటి? మీకు ఏదైనా డ్రగ్ అలర్జీ ఉన్నా, ఏదైనా డై అలర్జీ ఉన్నా హాస్పిటల్ డాక్టర్కి చెప్పండి. ఎందుకంటే ఆ డ్రగ్ ఆ డై అవాయిడ్ చేస్తాము. సెకండ్, మీరు ఖచ్చితంగా ఇంటర్ కోర్స్ చేయకూడదు ఆ సైకిల్లో. ఎందుకంటే HSG చేసిన సైకిల్లో ఇంటర్ కోర్స్ జరిగితే రేర్ గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయి. డై ఇంజెక్ట్ చేయటం వల్ల ఆ ప్రెగ్నెన్సీ డిస్లాడ్జ్ అయ్యి ఒక్కొక్కసారి ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటే గర్భసంచిలో కాకుండా బయట ప్రెగ్నెన్సీ నిలిచే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. థర్డ్, పీరియడ్ అయిన తర్వాత అయిపోయిన తర్వాత అంటే సపోజ్ ఈ మండే పీరియడ్ అయింది, నెక్స్ట్ మండే నుంచి ఒక five to six days period లో ఈ టెస్ట్ చేస్తాము. టెస్ట్ చేసేటప్పుడు లైట్ గా మెన్స్ట్రల్ పెయిన్ లాగా పెయిన్ ఉండొచ్చు. సో టెస్ట్ చేయడానికి ఫ్యూ అవర్స్ ముందు, టూ టు త్రీ అవర్స్ ముందు మీకు పెయిన్ రిలీఫ్ మెడికేషన్ ఇస్తాము. ఓరల్ గా టాబ్లెట్ వేసుకున్న తర్వాత జనరల్ గా మినిమల్ ఉంటుంది పెయిన్. ప్రొసీజర్ తర్వాత two to three hours observation ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి పెయిన్ ఎక్కువ ఉండటం కానీ లేదా మీకు డై అలర్జీ రేర్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ ఏం లేకపోతే ఇంటికి వెళ్ళొచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత టూ టు త్రీ డేస్ పాటు మీరు ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే HSG తర్వాత ఇంటర్ కోర్స్ చేస్తే ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. డాక్టర్ మీకు అప్పుడప్పుడు యాంటీబయాటిక్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ రెగ్యులర్ గా వాడండి.
HSG test ద్వారా ట్యూబ్స్ లోపల ఏదన్నా మురికి కానీ, ఏదన్నా చిన్న డెబ్రిస్ అంటారు దాన్ని, అంటే సెల్స్ కానీ ఉంటే దీని ద్వారా అది క్లియర్ అవుతుంది. చాలా స్టడీస్ ఉన్నాయి, HSG test తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ పెరుగుతాయి అని. ఇంకొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా సీరియస్ ప్రాబ్లం ఉండి మీకు ట్యూబ్స్ బ్లాక్ ఉంటే HSG test ద్వారా అది క్లియర్ అవ్వదు. ఓన్లీ సింపుల్ బ్లాక్ కానీ సింపుల్ డెబ్రిస్ అంటే టిష్యూ కాకుండా ఏదైనా మెటీరియల్ కానీ ఉంటే మాత్రమే HSG test క్లియర్ చేస్తుంది. HSG test చాలా లో కాస్ట్, అఫోర్డబుల్, అందుకనే affordable, freely available and complications తక్కువ ఉన్న టెస్ట్. సో పెళ్ళయిన తర్వాత ఒక సంవత్సరం పిల్లలు లేకపోతే అటువంటి దంపతులకి టెస్ట్ చేయడం ద్వారా ట్యూబ్స్ ఎట్లా ఉన్నాయి, అలాగే గర్భసంచి ఎలా ఉందో తెలియటమే కాకుండా ఏదైనా సమస్య ఉంటే ఎగ్జాక్ట్ గా వాళ్ళకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అడ్వైస్ చేయడం ఈజీ అవుతుంది. కాబట్టి సూటబుల్ కపుల్స్, పెళ్ళై వన్ ఇయర్ అయింది మీకు పిల్లలు కాకపోతే ఇతర ఇన్వెస్టిగేషన్స్ తో పాటు HSG చేయటం ద్వారా మీ గర్భసంచి ఆరోగ్యం ఎలా ఉంది, మీ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా ఈజీగా తెలుస్తుంది. కాబట్టి కాంప్లికేటెడ్ హై కాస్ట్ టెస్ట్లు మనం అవాయిడ్ చేయడం కుదురుతుంది.